శ్రీ గురుభ్యో నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ద్వారకా నగరములో రుక్మిణీదేవి కృష్ణ పరంధామునితో, స్వామి దయచేసి తారక బోధను తెలియచేయవలసినది, తారకమంటే ఏమిటి అని అడిగితే పరమాత్ముడు చిరునవ్వుతో అన్నాడు, రుక్మిణి, ఈ తారకమును గురించి జగన్మాత జగజ్జనని పార్వతీ అమ్మవారికి కూడా సందేహం కలిగింది. కైలాసములో ధ్యాన నిమగ్నుడై మేల్కొనినటువంటి పరమేశ్వరునికి నమస్కరించి అడిగింది, స్వామి పరమేశ్వరా, సకల చరాచర జగత్తంతా కూడా మిమ్మల్ని గురించి ధ్యానిస్తూ ఉంటే మీరు నిమీలిత నేత్రులై పెదవులు కదిలించకుండా లోపల ఏదో జపిస్తూ ఉంటారే, అదేమిటి స్వామి అని సర్వమంగళ అడిగితే పరమేశ్వరుడు అన్నాడు, దేవి నేను జపించేది తారక మంత్రం. నిరంతరము కూడా రమయతే రామహాని ఏ మంత్రమైతే జపిస్తే జన్మకర్మలు నివారణ అవుతాయో అటువంటిదే రామమంత్రం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. అది తారక మంత్రము దేవి. సర్వ పాపాలను కూడా రహితము చేయగల మహోన్నతమైనటువంటి మంత్రము. సకల మంత్రములు కూడా ఆ తారకము ఉన్నప్పుడే పనిచేస్తాయి. తారకుడు లేకపోతే, తారక మంత్రము లేకపోతే ఏ మంత్రాలు కూడా పనిచేయవు. కాబట్టి తారకము జనన మరణ దుఃఖ నివారకము అని చెప్పాడు రుక్మిణి. అటువంటిది తారక మంత్రం సామాన్యమైంది కాదు. అంటే స్వామి మీరు తారక రామం అంటున్నారు అంటే దశరథ మహారాజు కుమారుడే కదా, వారిదే కదా ఈ మంత్రం.
రుక్మిణి, దశరథ మహారాజు కుమారుడుగా జన్మించినటువంటి రాముడు ఇరవై ఎనిమిదవ త్రేతాయుగంలో పుట్టాడు. అంటే నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం. అటువంటి మహాయుగములు ఇరవై ఏడు గడిచిపోయి ఇరవై ఎనిమిదవ మహాయుగములో శ్రీరామచంద్రుడు దశరథ మహారాజు కుమారుడుగా ఉద్భవించాడు. కానీ తారక రాముడున్నాడే, ఈ పంచభూతాలు పుట్టకముందే, సృష్టి అనేది జరగకముందే ఉన్నవాడే తారక రాముడు. సాక్షాత్తు పరబ్రహ్మము. పరబ్రహ్మము యొక్క మంత్రమే తారక మంత్రం. దేవి, రాముడికి గుణాలున్నాయి. ఆయన సాకార స్వరూపుడంటే ఆకారముతో ఉన్నాడు. నూట ఇరవై ఎనిమిది సద్గుణాలు రాముని వర్ణించినట్లుగా మర్యాదా పురుషోత్తముడని రామాయణం చెప్తున్నది. మరి గుణాలు కలిగినటువంటి రామచంద్రుడు నిర్గుణ స్వరూపుడైనటువంటి, ఏ గుణాలు లేనటువంటి తారక మంత్రం ఎలా అవుతాడు? దశరథ మహారాజు కుమారునికి భార్య ఉంది సీత, తల్లిదండ్రులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అందరు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. కానీ తారక రామునికి ఎవ్వరూ లేరు. ఆయన ఒంటరి వాడు, ఏకంపరాత్మ, ఒక్కడే. తాను ఎప్పుడు కూడా ఒక్కడే ఉంటాడు. నిరంతరము కూడా ప్రతి శరీరములో కూడా ప్రతి జీవిలో కూడా రమయతే రమః అని సర్వజీవులతో రమిస్తూ ఉంటాడు. అటువంటి తారక రామ మంత్రము ఎవరైతే జపిస్తారో అటువంటి వారు ఎంతటి పాపాత్ములైనా సరే ఆ పాపాలను రహితము చేయగలిగినదే తారక రామం. ఏ మహిమ చేత ఈ ధారుణీ చక్రము ఇరుసు లేకుండా తిరుగుతూ ఉంది? ఏ మహిమ చేత సర్వలోకాలకు గాలిదేవుడు సురుటీలు విసురుతూ ఉన్నాడు? ఏ మహిమ చేత ఈ భూమి మీద పడకుండా సముద్రుడు అదుపులో ఉన్నాడు? ఏ మహిమ చేత నేల మీద రాలకుండా నక్షత్రాలు నిలిచి ఉన్నాయి? ఎవరి శక్తి అంటే అదే రామ తారక మంత్రం. ఆ తారక మంత్రాన్ని జపించినటువంటి ఎందరెందరో ఎందరెందరో మహానుభావులు తరించారు.
కరకు బోయేవాడు మహర్షి అయినాడు వాల్మీకి. రామచరిత్రను మనకు అందజేశాడు. అలాగే విభీషణుడు, బలిచక్రవర్తి, జనక మహారాజు, ప్రహ్లాదుడు, ఇలాంటి మహనీయులంతా కూడా రామమంత్రాన్ని జపించి తరించినారు, జీవన్ముక్తులైనారు. రాముడు సర్వజీవరాశుల్లో ఉన్నాడు. ద్వారములు తొమ్మిది ఉన్నటువంటి ఈ దేహములో బుద్ధి అనేటువంటి మంత్రితో కలిసి తారక బ్రహ్మం మరి పరిపాలన చేస్తున్నాడు. అటువంటి తారక మంత్రము అది సామాన్యమైనది కాదు. మరి అందుచేత ప్రతి ఒక్కరము కూడా రామ మంత్రోపాసన, ఎందుకంటే ఎన్ని మంత్రాలు ఉన్నా రామ మంత్రంతో సరిరావు. ప్రతి ఒక్కరము కూడా రామ మంత్రాన్ని జపిస్తూ తరించాలి. అయితే రామ మంత్రమును మూడు సార్లు జపిస్తే వేయి సహస్రనామాలు పఠించినంత ఫలితం అనేటువంటి ఒక లోకములో ఒక వివాదం ఉంది. కానీ రామ మంత్రము అలా పైకి జపించేది కాదు. పెదవులు కదలించకుండా జిహ్వతో జపించాలి రామ మంత్రాన్ని. పెదవులతో అలా కదిలిస్తూ అంటూ ఉంటే అది కర్మకే మూలం, దానివల్ల ఏమి ప్రయోజనం లేదు. పెదవులు కదలక జిహ్వతో జపించెడు మంత్రమే తారకము. రామమంత్రము దుర్జనుల కందరాని దివ్య మంత్రము, భూమిలోన లేదు దీని బోలు పరమపవిత్రమైన మంత్రము. కాబట్టి అటువంటి తారక మంత్ర జపముతో మనము తరించాలి. అయితే తారకుడు ఎలా ఉన్నాడు? కనిపించడం లేదు కదా, మరి ఎలా ఉన్నాడు అంటే పాలలో ఉన్నటువంటి నెయ్యిలాగా ఉన్నాడు, పూసల దండకు ఆధారమైనటువంటి దారములాగా ఉన్నాడు, నువ్వులలో ఉన్నటువంటి నూనెలాగా ఉన్నాడు, అలాగే కట్టెలలో ఉన్నటువంటి అగ్నిలాగా ఉన్నాడు, పుష్పాలలో ఉన్నటువంటి సుగంధములాగా ఉన్నాడు, అలాగే ఫలములలో ఉన్నటువంటి రసములాగా ఉన్నాడు. ఇవేవి కనిపించకపోయినా ఉన్నవి కదా. అలాగే ఈ స్థూల నేత్రాలకు కనిపించకపోయినా తారక రామ బ్రహ్మము, ఆ పరబ్రహ్మము సర్వజీవులలో నిండి మనస్సు పరిపరి విధాల పరుగులు తీసేటువంటి విధానమును అరికట్టుకునేదానికి ఆయన ఆధారభూతుడవుతున్నాడు. సంకల్ప వికల్పాలు చేసేటువంటి మనస్సును రామతారక మంత్రం మీద ఉంచినట్లయితే మరి మనము తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలన్నీ కూడా సమూలముగా నశించిపోతాయి. అదే తారక మంత్రం.
తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓ రామ అంటాడు రామదాసు గారు. కాబట్టి తారక మంత్ర జపముతో మనమందరం కూడా తరిద్దాం అని రుక్మిణీదేవికి శ్రీకృష్ణ పరమాత్మ తారక మంత్ర మహిమ గురించి తెలియజేశాడు. అయితే ఈ తారకం అంటే గురువు ద్వారానే తెలుసుకోవాలి. తారకోపదేశము గురువు ద్వారానే పొందాలి. గురువు ద్వారా పొందనటువంటి తారకము అది ఫలించదు. కాబట్టి సద్గురువును ఆశ్రయించి తారకోపదేశము పొంది మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తకుండా, ఎన్నిసార్లు పుడతామండి? పునరపి జననం పునరపి మరణం. ఎన్నో రకాల జీవరాశుల్లో జన్మించిన తర్వాత కదా చివరి దశ కదా ఇది, ఆఖరి ప్రయాణం కదా ఈ మానవ జన్మ. కాబట్టి మళ్ళీ జన్మలోకి వస్తే మళ్ళీ చీమ మొదలుకొని రావలసిందే. అందుచేత చీమ మొదలుకొని బ్రహ్మముదాగా ఉన్నటువంటి ఆ స్థితిని మనం గురువు ద్వారా తెలుసుకొని తరిద్దామని ఇంతటితో నేను మనవి చేస్తూ, ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా చూడాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కవలసిందిగా ప్రార్థన చేస్తూ నమస్తే.